ఒకసారి ఆ పాయింట్ చూపిద్దాం. రైల్వే రైల్వే ఆయన వచ్చారు.
రైలు
కుమార్ గారు వారిని రమ్మనండి. రైల్వే
వస్తున్నాను సార్. నమస్తే.
కాదు, ఇది కాదు మన పాయింట్. మూర్తిపేట కంచరపాలెం గ్రామ ప్రాంతంలో ఏదైతే విశాఖపట్నం రైల్వే స్టేషన్కి సంబంధించిన కొత్త రెండు రైల్వే లైన్లు కొత్తగా వేసేటువంటి ప్రతిపాదన ఉంది. ఆ ప్రతిపాదనకు సంబంధించి ఈ గ్రామాన్ని అటు హౌసింగ్ పరంగా లేకపోతే యాక్సెస్ పరంగా కూడా ఎఫెక్ట్ అవుతున్నాయి. దానికి సంబంధించి వాళ్ళు డిపిఆర్ తయారు చేసే క్రమంలో రైల్వే వారు ఉన్నారు. దానికి సంబంధించిన గ్రామస్తుల తాలూకా అభ్యంతరాలు కానీ, నా ప్రతిపాదనలు కానీ, అటు జిల్లా యంత్రాంగం కూడా, ఎందుకంటే రైల్వే వాళ్ళు అడిగారు, రైల్వేకి జిల్లాకి నుంచి రెవెన్యూ యంత్రాంగం కానీ లేదా ఆర్అండ్బి నుంచి వాల్యుయేషన్ కానీ ఆ యంత్రాంగం కూడా ఒకవైపు ఒక అండర్స్టాండింగ్కి వచ్చి ప్రభుత్వం నుంచి ఏమి డిమాండ్ ఉంది, at the same time railway డిపార్ట్మెంట్కి వచ్చినటువంటి అవసరం ఏముంది, ఈ రెండింటిని బేస్ చేసుకొని ప్రజలు ముఖ్యంగా గ్రామస్తుల తాలూకా అభిప్రాయాలు కూడా తీసుకున్న తర్వాత వాళ్ళకి ఈ రైల్వే లైన్లు, ఎందుకంటే రైల్వే లైన్లు అనేటువంటి డెఫినెట్గా రాష్ట్రం దేశం అంతా కూడా రైల్వే లైన్ల ఆధునీకరణ, కొత్త లైన్ల ప్రతిపాదనలు అనేటువంటివి జరుగుతూ ఉంటాయి. అట్ the same time ఉండేటువంటి అక్కడ ఉండేటువంటి కాలనీస్లో ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఇప్పటికే మనం ఈ ఫ్లైఓవర్ నిర్మాణం జరిగిన తర్వాత, ఇది రామూర్తిపేటకి కంచరపాలెం గ్రామానికి సంబంధించిన ఫ్లైఓవర్ నిర్మాణం రైల్వే నిధులతో ఆ రోజు నిర్మాణం చేసినప్పుడు లెవెల్ క్రాసింగ్స్ క్లోజ్ చేయాలనేటువంటి ప్రతిపాదన మున్సిపాలిటీగా ఉండేటప్పుడు జరిగినటువంటి ప్రతిపాదన. ఫ్లైఓవర్ నిర్మాణం జరిగింది, ఇది గ్రామానికి ఉపయోగపడాల, ఎందుకంటే అది నగరానికి ఉపయోగపడుతుంది, నగరంలో ఉండే ప్రజలందరికీ ఉపయోగపడుతుంది. రైల్వే వారికి ఉండేటువంటి ప్రధానమైనటువంటి అంశం ఫ్లైఓవర్ నిర్మాణం జరిగిన తర్వాత లెవెల్ క్రాసింగ్ని ఆటోమేటిక్గా క్లోజ్ చేయాలి, ఎందుకంటే ఆ ఆపరేషన్స్ తాలూకా కాస్ట్ని తగ్గించుకోవడానికి ఫ్లైఓవర్లు అవి వాళ్ళు నిర్మాణం చేస్తూ ఉంటారు. ఆ ప్రతిపాదన వల్ల చాన్నాళ్ళు ఒక ఉద్యమమే నడిచింది గ్రామంలో. ఆ గేట్ క్లోజ్ చేసేటువంటి పరిస్థితి, గేట్ ఆపరేషన్స్ తాత్కాలికంగా ఆ రోజు మున్సిపాలిటీగా ఉండేటప్పుడు కార్పొరేషన్లో అక్కడి నుంచి ఆ లెవెల్ క్రాసింగ్స్ ఆపరేషన్స్కి జీవీఎంసీ బేర్ చేసేది, మున్సిపల్ కార్పొరేషన్ డబ్బులు ఇచ్చేది. కొన్ని రోజుల తర్వాత అది కూడా ఆడిట్ అబ్జెక్షన్ వచ్చి వాళ్ళు కూడా కట్టడం ఆపితే ఇంకా ఇక్కడ గోడ కట్టేయాలి, లెవెల్ క్రాసింగ్ ఆపరేషన్స్ మేము స్టాఫ్ని పెట్టము అని చెప్పి రైల్వే ప్రతిపాదన టైంలో నేను కూడా శాసనసభ్యునిగా ఎన్నిక అవ్వడం జరిగింది రెండు వేల పద్నాలుగులో.
హలో, చెప్పన్నా సీను.
దీనికి ఒక శాశ్వత పరిష్కారం జరగాలని చెప్పి ఒక అండర్ పాస్ని ప్రతిపాదన చేయడం జరిగింది.
ఓకే ఓకే, వీడియో పంప్ పంపుతాను.
లెవెల్ క్రాసింగ్స్ ఉన్న చోట అండర్ పాస్ నిర్మాణాలు జరగాలంటే రైల్వే నిధులతోనే నిర్మాణం జరగాలనే ప్రతిపాదన ఉన్నప్పటికీ కూడా ఇక్కడ అప్పటికే రైల్వే నిధులు ఆల్రెడీ ఫ్లైఓవర్ నిర్మాణానికి వెచ్చించారు కాబట్టి మేము అండర్ పాస్ నిర్మాణం చెయ్యమని చెప్పి వాళ్ళు రావటం, ఆ ఆ అండర్ పాస్ నిర్మాణానికి వారు రాకపోవడం వల్ల రాష్ట్ర ప్రభుత్వ నిధులు, నియోజకవర్గ అభివృద్ధి నిధులు ఏదైతే ఎస్డిఎఫ్ నిధులు వచ్చాయో ఆ నిధుల్లో మనం ముందుగానే డిపాజిట్ చేసి ఆ నిధులతో, ఈ రైల్వే నిధులతో కాదు, ఇది రాష్ట్ర ప్రభుత్వ నిధులతో మనము ముందు డిపాజిట్ చేసిన తర్వాత రైల్వే వారు కట్టినటువంటి అండర్ పాస్ ఇది ఒకటే బహుశా ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ రాష్ట్ర ప్రభుత్వ నిధులతో కట్టినటువంటి అండర్ పాస్.
ఓకే.
అది మీ అందరికీ తెలియాలి. ఇప్పుడు ఈ అండర్ పాస్ నిర్మాణం జరిగిన తర్వాత కొంత వెసులుబాటు ఇక్కడ ఉండేటువంటి గ్రామస్తులు కనీసం యాక్సెస్ రైలు పట్టాలు దాటి వెళ్లకుండా లేకపోతే లెవెల్ క్రాసింగ్కి ఇబ్బంది లేకుండా చేయడం జరిగింది. అయితే ఇప్పుడు మరలా మొదటికి వచ్చింది మళ్ళీ కొత్త సమస్య. ఈ రెండు లైన్స్ నిర్మాణంతో మరలా ఒక కొత్త సమస్య వచ్చింది. వాషింగ్ షెడ్కి వెళ్ళేటువంటి లైన్ వల్ల అక్కడ ట్రైన్స్ ఆగినా, అక్కడ లెవెల్ క్రాసింగ్స్ ఆపరేషన్స్ ఆగినా ఈ మొత్తం విలేజ్ బోత్ సైడ్స్ అటు ఇటు రెండు రైల్వే లైన్ల మధ్యన ఉండేటువంటి గ్రామాలు అవడం వల్ల నిత్యం ఇబ్బందులకు గురవుతున్నారు. దీనికి ఒక శాశ్వత పరిష్కారాలు ఏ రకంగా ఉండాలనే లోపు మరలా రైల్వే అభివృద్ధి పనులు మరలా ఇక్కడ ట్రాక్ రావడం వల్ల ఇక్కడ ఊరికి వచ్చేటువంటి యాక్సెస్ దారులు తగ్గుతున్నాయి, ఈ గ్రామంలో ఉండేటువంటి ఇల్లు కొన్ని కోల్పోవాల్సి వస్తుంది. కాబట్టి ఏది ఏమైనా ఇది ఇక్కడ రైల్వే ల్యాండా లేకపోతే ప్రైవేట్ ల్యాండా అనేది కాకుండా గ్రామం ఎన్నో ఏళ్ల నుంచి ఇక్కడ నివాసస్తులు ఉన్నారు, ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నారు. సో వారిని ఏ రకంగా అడ్రస్ చేయాలి, ఈ సమస్యను ఎలాగ అడ్రస్ చేయాలి, దీనికి ఏ రకంగా మనకు ప్రత్యామ్నాయం ఉంది అనేటువంటిది ఇప్పుడు ఆలోచన చేయడానికి జిల్లా కలెక్టర్ గారిని కూడా రమ్మన్నాం. రైల్వే ఎవరైతే ఈరోజు కన్సర్న్ ఉన్నారో వారిని కూడా రమ్మని స్పష్టమైనటువంటి ప్రతిపాదన తీసుకురావడానికి వీరి దగ్గర కూడా అభిప్రాయాలు తీసుకు గ్రామ పెద్దలు కానీ ఇక్కడ ఉండేటువంటి ఎఫెక్టెడ్ ఏరియా ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా అభిప్రాయాలు తీసుకురావడానికి ఈరోజు గ్రామంలో రావడం జరిగింది.